నేనేమి చేతో అతిథులెవరో దొరకరైరి.
అయ్యో నేనేమి చేతు అతిథులెవరు దొరకరైరి.
అయ్యయ్యో నేనేమి చేతో అతిథులెవరో దొరకరైరి.
చెయ్యాల వాననైతే వానాదాయనురా. ఇంకా కురియోచుండెనురా. చెయ్యాల వాననైనా వానాపాయనురా. ఇంకా కురియుచుండెనురా. పురములోని వీధులన్నీ మరి మరి నే తిరిగి తిరిగి, పురములోని వీధులన్నీ మరి మరి నే తిరిగి తిరిగి, అలసిపోయి ఉండి నేను అతిథులకు పడారో. నాకు అతిథులకు పడారో. అలసిపోయి ఉండి నేను అతిథులకు పడారో. నాకు అతిథులకు పడారో. ఆ ఏమి మాయో తెలియదాయే, ఎంత తిరిగిన వ్యర్థమాయే.
ఏమి మాయో తెలియదాయే, ఎంత తిరిగిన వ్యర్థమాయే.
ఏమి మాయా తెలియదాయే, ఎంత తిరిగిన వ్యర్థమాయే.
పంతమేమి తలిచ స్వామి పాపమిది ఏమో,
ఇటు.
నాకు కర్మ ఫలమేమో. పంతమేమి తలిచ స్వామి పాపమిది ఏమో, నాకు కర్మ ఫలమేమో. సంగమయ్యను దొరకకున్నా లింగ పూజలు చేతునెటులా. సంగమయ్యను దొరకకున్నా లింగ పూజలు చేతునెటులా.
దొరుకుతున్నా ఆయన ఎవరికి పోతారు?
సంగతేమో తెలియనైతి స్వామి నాడాయే.
కదా పొద్దుగాల.
పరమ శివుడు గణడాయే. సంగతేమో తెలియనైతి స్వామి నాడాయే. పరమ శివుడు గణడాయే.
అయింది.
ఆ వారణేసి పూలమాలాపురమునందున వెలసి ఉన్నా.
అది సతాసి సదాశివ సదాశివ ఫ్రీ వైరు
నా వారణేసి పూలమాలాపురమునందున వెలసి ఉన్నా.
అది మళ్ళీ నరసభాయి మళ్ళీ సదాశివ ఫ్రీ వైరు.
కాలకంఠుడు కరుణ తలచి కానరాడాయే. నాకు మొరను వినడాయే. ఆ కాలకంఠుడు కరుణ తలచి కానరాడాయే. నాకు మొరను వినడాయే. ఆ పరమేశ్వర, నేనుగా ఏమి చేయదు? ఈ పురములో వీధులన్నీ తిరిగినా ఒక అతిథి కూడా కనిపించడం లేదా? ఈ వానలో కనిపించడా? ఈ వానలు కురుచుట మానకున్నవి. ఇక ఏమి చేయదు? దేవి సుగుణ, సుగుణ,
స్వామి వస్తున్నా ప్రాణేశ్వర.
ఇటురా సుగుణ. ఆ అతిథులను ఇద్దరం కలిసి ఎతుకుదాము.
వస్తున్నాం స్వామి, ఇద్దరం పోదాం స్వామి. సరియ వెల్లుదము మనము సాముల వెతుకంగను ప్రాణాలోలా పుణ్యశీల. సరియ వెల్లుదాము మనము సాముల వెతుకంగను ప్రాణాలోలా పుణ్యశీల. సక్రమ సాములను మనము వెతుకంగా పోదమా ప్రాణాలోలా పుణ్యశీల.
జంగమ సాములను మనము వెతుకంగా పోదమా ప్రాణాలోలా పుణ్యశీల.
ఏ!
ప్రాణేశ్వర, ఆ జంగమ సాములు ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాము.
పురములోన దొరకకున్న పొలిమేరల దూతమా దానశీల వినవే బాలా. ఆ పురములోన దొరకకున్న పొలిమేరల దూతమా దానశీల వినవే బాలా. ఆ పురములోన దొరకకున్న పొలిమేరల దూతమా దానశీల వినవే బాలా. పొలిమేరలో దొరకకున్న పొరుగురుల దూతమా దానశీల వినవే బాలా. పొలిమేరలో దొరకకున్న పరుగురుల దూతమా దానశీల వినవే బాలా.
దేవి సుగుణ, మన ఊర్లో దొరకకున్న పొలిమేరలో చూద్దాం దేవి. పొలిమేరలో దొరకకున్న పొరుగురునైనా చూద్దాం దేవి.
అంటే ఎక్కడైనా సరే మాత్రం మనం దొరికిస్తున్నది.
దొరికిస్తున్నా.
జంగమోళ్ళైనా సరే, సన్యాసులు ఎవరైనా సరే. అంటే ఈ ఊళ్ళో లేకపోవచ్చు, పొలిమేరలో దేవుడు అన్నావు.
ఇచ్చేస్తాం. ఆవు. పొలిమేరలో చూస్తాం.
ఆ పొలిమేరలో అంటే పొరుగురికి ఎక్కడ కావాలి అదే పని చేయండి.
పొరుగురులో చూస్తాం. ఎక్కడైనా కావాలి.
ఇక్కడ దొరికితే ఇది ఒక పని చేస్తారా, ఇక్కడ నువ్వు ఇక్కడ పోమ్మా మొక్కలు దొరికి ఆడేసుకురా. మరి పొరుగురు అంటున్నావు కదా, నువ్వు ఇక్కడ కొమరెడ్డి పిల్లలు దొరికితే దొరకరా,
పోయేస్తాం స్వామి.
ఎక్కడైనా సరే దొరకరా.
ఎక్కడైనా సరే ఎత్తుకొస్తాం.
స్వామి.
దొంగల కృష్ణయ్య గారు పాపం తిరుగుడు తిరుగుతున్నారు. ఎందుకంటే పద్ధతి ప్రకారం వీళ్ళకి అవసరం లేదు కానీ, ఎందుకంటే రోజు ఎవరికైనా పెట్టడం తినరు కదా, వారాలు ఎవరు వస్తలేరు, ఎవరికైనా పెడదామని తిరుగుతున్నారు. అప్పుడు దొంగల కృష్ణ గారు సరి 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. కృష్ణ కాపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
దొంగల అంజయ్య గారు ఇక సరి 100 రూపాయలు ఒక పూలమాల సమర్పిస్తున్నాడు. అంజయ్యకు ఏం ఆపద రాకూడదని కోరుతున్నాము.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
కిందికే రామచంద్రయ్య అతిథి కోసం దిగేటప్పుడు శ్రీధరరాజుకు 100 రూపాయలు పూలమాల సమర్పిస్తున్నాడు. రామచంద్రయ్యకు ఆపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
ఆ రామచంద్రయ్య ఇక్కడ సుగుణదేవి కూడా 100 రూపాయలు పూలమాల సమర్పిస్తున్నాడు. ఇక్కడ మొక్కరాజు ఇప్పుడు ఆడ లోపల మూడో మల్లయ్య పాత్ర వేసిన కొమరే మొగలయ్య గారు సరి 50 రూపాయలు సమర్పిస్తున్నాడు. మొగలయ్యకు విశ్వనాథుడు ఆపద రాకుండా చూడాలి.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
శ్రీదండ మహారాజుకు వెంకవేటి మల్లయ్య 500 సమర్పిస్తున్నాడు. మల్లయ్యకు మా భగవంతుడు కాశీ విశ్వనాథుడు ఆపద రాకుండా చూడాలి.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
వెంకమేటి బాలయ్య మల్లయ్య ఇద్దరికి ఈయన కూడా 500 సమర్పిస్తున్నాడు. అతనికి ఏం ఆపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
పెద్దగల శ్రీకాంత్ 100 రూపాయలు సమర్పించాడు సుగుణదేవికి. ఆటో గోపాల్ సుగుణదేవికి 100 రూపాయలు పూల వల్ల సమర్పించాడు. గోపాల్కు ఆపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
శ్రీధరనాథ్కు కుర్ర సోమయ్య మొక్కరాజు లోపల ఇదే శకుని పాత్ర వేసిన శ్రీదండరాజు ఆపద లోపల 100 రూపాయలు సమర్పించాడు. సోమయ్యకు ఆపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
శ్రీదండ మన పాత్రధారి కిష్టంపల్లి అంజలప్ప గారు మామగారు 1000 రూపాయలు పూలమాల సమర్పిస్తున్నాడు. 1016 రూపాయలు సమర్పిస్తున్నాడు. అంజలికి ఏం ఆపద రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
ఆ కృష్ణపల్లి అంజలయ్య సున్నదే కూడా 200 సమర్పిస్తున్నాడు. అంజలయ్య కాపద రాకూడదు.
జై కాశీ
అంజలయ్య పంతులకి 1000 రూపాయలు సమర్పిస్తున్నాడు. భగవంతుడు కష్టం రాకుండా చూడాలి. గండీడు శ్రీధనమల పాదాలు మామ గండీడు అంజలయ్య ఒక వెండుంగరము పూలమాల సమర్పిస్తున్నాడు. అంజలయ్యకు ఆపద రాకూడదని కోరుకుంటున్నాము.
జై కాశీ విశ్వేశ్వర
ఇక్కడ సున్నదయ్య పాత్ర అయినా కూడా గండీడు అంజలయ్య 201 రూపాయలు సమర్పిస్తున్నాడు. అంజలయ్యకు కష్టం రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర.
ఎవరు? లచ్చంపేట రాములమ్మ శ్రీరామరాజు పాదాలు అవ్వ 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. ఆమెకేం కష్టం రాకూడదు. 100 అన్న పని లేదు.
హైదరాబాద్
పేరు
మేనత్త
అత్త పేరు.
గోవిందా.
ఇక్కడ మా శ్రీరామరాజు పాతారి మేనత్త గారు గోవిందమ్మ మమదాదు కావడి గోవిందమ్మ గారు 500 పూలమాల సమర్పిస్తున్నది. మమదాదు గోవిందమ్మ కష్టం రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర.
కొడుకు కావాలి.
ఇక్కడ ఈ పాదారికి తల్లి మమదాదు గోవిందమ్మని 500 పూలమాల సమర్పణ కావడి గోవిందమ్మ ఆమె కష్టం రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర.
ఇక్కడ సుగుణదేవి పాత్రలో ఉన్న శ్రీశైలం గారు పంతులకు 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. భగవంతుడు తోడుగా ఉండాలి. మమతాజు కావడి గోవిందమ్మ పంతులకు 20 రూపాయలు సమర్పిస్తున్నది. గోవిందమ్మకు భగవంతుడు తోడుగా ఉండాలి.
లాలిని
ఇంత ఏం కావాలి?
కొడుకు.
ఇక్కడ మా గోవిందమ్మ పాదారి కొడుకు మొదటి రోజు రెండో రోజు శంకరుని పాత్ర వేసినాడు లాలయ్య. ఆయన 500 రూపాయలు సమర్పిస్తున్నది. గోవిందమ్మకు భగవంతుడు కష్టం రాకుండా చూడాలి.
జై కాశీ విశ్వేశ్వర.
వెంకటేట వెంకటయ్య శ్రీధరరాజుకు 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. వెంకటయ్యకు భగవంతుడు తోడుగా ఉండాలి. సున్నదేవి కూడా వెంకటయ్య 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. కుర్వ బీరయ్య గారు శ్రీధరరాజుకు 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. అక్కడ సుగుణదేవి కూడా 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. భగవంతుడు అయ్యో ఆపద రాకుండా చూడాలి. పంతులకు 1000 రూపాయలు సమర్పిస్తున్నాడు. భగవంతుడు కష్టం రాకుండా చూడాలి. ఇక్కడ మా ఆర్మూర్ పంతులైన రామచంద్రయ్య గారికి పంతులకు మా ఇద్దరికి 100 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. ఈ ఆటలో ఉన్న శ్రీదండాది పాత్రలో ఉన్న కృష్ణయ్య గారు, కృష్ణయ్యకి ఏం కష్టం రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర.
ఇక్కడ మల్లికార్జున ఆట లోపల మన మొక్కల ఆట లోపల ఇంకా 10 రోజులు అయితే 20 రోజులు అయితే ఆడతారు. మల్లయ్య పాత్ర ఫస్ట్ మల్లయ్య పాత్ర వేసిండు. ఇప్పుడు చెన్నకేశ్వర ఆట కూడా మొన్న అక్కడ నేర్పిన మన చదువుపల్లి లోపల పంతులు యాదయ్య గారు, కొద్దిపల్లి యాదయ్య గారు 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. శనివారం యాదయ్యకి ఏం ఆపద రాకూడదు. పంతులకు 1000 రూపాయలు సమర్పిస్తున్నాడు.
జై కాశీ విశ్వేశ్వర.
ఇక్కడ మల్లికార్జున ఆట లోపల సంగన పాత్ర వేసిండు కొమర వెంకటయ్య గారు. శని 100 రూపాయలు సమర్పిస్తున్నాడు. వెంకటయ్య కష్టం రాకూడదు.
జై కాశీ విశ్వేశ్వర.
ఇంకెందుకు అతిథులు వచ్చిన వడబెట్టుకుంటే అయిపోయా. అతిథులు వద్దు ఇక్కడ ఉన్నారు. అయితే ఊరుకో కొమ్మడి కాలం కూడా ఇది చేస్తారేమో, ఈయన మీ ఊళ్ళోనే ఇన్ని పడ్డాయి, మరి అక్కడ పోతే ఇస్తారేమో, మీరు దేవుళ్ళు అవుతారు.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, పొద్దు పొద్దున్నే లేచి ప్రొద్దున్నే లేచి ప్రాణలోన పుణ్యశీల. పొద్దు పొద్దున్నే లేచి ప్రొద్దున్నే లేచి ప్రాణలోన పుణ్యశీల. పోదాము పదవయ్య స్వామి ఇద్దరము ప్రాణలోన పుణ్యశీల. పోదాము పదవయ్య స్వామి ఇద్దరము ప్రాణలోన పుణ్యశీల. స్వామి, పొద్దు పొద్దున్నే లేచి అతిథులు ఎక్కడున్నా వెతికి తీసుకొద్దామయ్యా. పొద్దున్న వరకు చూద్దాం.
అవును దేవి, చూద్దాం. ఈశ్వరుని దయ కలిగిన మన ఆశలు నెరవేరునా దానశీల వినవే బాలా. ఈశ్వరుని దయ కలిగిన మన ఆశలు నెరవేరునా దానశీల వినవే బాలా.
ఆ పూలమాల పురహరుని చల్లగ సంగీతమా ధర్మశీల వినవే బాల. ఆ పూలమాల పురహరుని చల్లగ సంగీతమా ధర్మశీల వినవే బాల. ఆ దేవి, ఆ స్వామి, ఎంత తిరిగినా అతిథులు కనిపించడం లేదాయే. ఇక ఏం చేస్తుంది దేవి?
మీ ఊళ్ళో మాత్రం దొరకనయ్యా. తోడ వాన పడుతుందా? మొత్తం ఊరంతా బురద బురద, ఇంట్లోకే నీళ్ళు పోతున్నాయి. ఎవరు వస్తారు చెప్పు? అక్కడ పక్కల ఊరు దాటి అయితే వండి ఎక్కడ దొరుకుతారు.
దొరుకుతారు స్వామి, ఆ పరమాత్మ దయ ఉంటే అతిథులు తప్పక దొరుకుతారు.
నేను అదే అంటున్నాను, నువ్వు ఎట్లయినా సత్యవంతుడు దొరుకుతాడేమో కానీ నువ్వు ఊరు దాటిపోతామని చెప్పి దొరకరు మీకు.
తిరుగుతాం స్వామి.